అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న కథ విందామండి. ఈ కథ ఏంటంటే, ఒక గురువు గారు ఉన్నారు. ఆ గురువు గారు ఎప్పుడూ చాలా నిర్మలంగా ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. అయితే మన ఊళ్ళలోకి వస్తూ ఉంటారు కదా, అది వరకటి రోజుల్లో గురువులు వాళ్ళంతా కూడా ఎప్పుడూ చాలా నిష్టగా అన్ని నియమాలు పాటిస్తూ ఉండేవాళ్ళు. ఒక అతను మామూలుగా మనలాంటి మనిషే ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఏంటయ్యా నీ సమస్య అని అడిగారు. ఏం లేదండి, మీకు తెలిసిందే, ఎందుకో నా మనసంతా ఎప్పుడు అంటే మంచి చేయాలనే ఉంటుంది, కానీ నాకు తెలియకుండానే అసూయ, ద్వేషం, కోపం, చిరాకు ఏమీ ఉండదు, కానీ అలా వచ్చేస్తూ ఉంటాయి. అవి నేను నాలో నేను స్వాధీనపరచుకోలేకపోతున్నాను. మళ్ళీ అయిపోయాక ఛీ నేను ఎందుకు ఇలా ఆలోచించానా అనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల నేను అందరితో మా మంచి మంచి బంధాలు కోల్పోవాల్సి వస్తుంది. దీనికి ఏమైనా మంచి పరిష్కారం ఉంటే చెప్పండి అని చెప్పి అంటే అప్పుడు ఆయన అన్నారు, చాలా మంచిదే అడిగావు, అందరిలోనే ఈ సమస్యలు ఉంటాయి, కానీ అవన్నీ నీకు నేను పరిష్కారం చెప్పే లోపు నేను నీకు ఒకటి చెప్పాలయ్యా, కానీ నువ్వు దాని గురించి భయపడకు అని చెప్పాడు. అయ్యో ఏంటి స్వామి, ఏంటి చెప్పండి అంటే, ఎందుకో నాకు నీ ముఖంలో ఒక 7 రోజుల్లో నువ్వు చనిపోతావు అనిపిస్తోంది అని అన్నాడు. ఏంటి స్వామి, నేను వచ్చింది ఏంటి, మీరు చెప్పేది ఏంటి, 7 రోజుల్లో నేను చనిపోతానా? అయ్యో మరి ఎట్లా అంటే, సరే భయపడకు, దేవుడి ధ్యానంలో నిమగ్నమై ఉండు, ఏం కాదులే, భయపడకు, నువ్వు చేయగలిగినవి చేస్తూ చెయ్యి, ఈ వారం రోజులు భయపడకు అని చెప్పేసి అన్నాడు. సరే ఇంటికి వెళ్ళాడు. ఇంకేం చేయాలి, అంత పెద్ద గురువు గారు వెళ్ళిన దానికి సమస్యకి పరిష్కారం చెప్పకుండా నువ్వు చనిపోతావంటే ఎవరు మాత్రం భయపడరండి? ఏం అర్థం కాలేదు. సరే ఆ రోజంతా ఆలోచిస్తూ పడుకున్నాడు. మరుసటి రోజు భార్య దగ్గరికి వెళ్ళాడు. భార్య దగ్గరికి వెళ్ళి, నువ్వు భయపడకు, నేను నీకు చేయాల్సినవన్నీ చేస్తున్నాను, నేను ఒక 7 రోజుల్లో చనిపోతానట, గురువు గారు చెప్పారు. ఏ ఆయన అలానే చెప్తారు, మీరు ఎందుకు చచ్చిపోయారు, శుభ్రంగా ఉన్నారు కదా అంటుంది. లేదు లేదు, ఆయన చెప్పారంటే ఎందుకు మనం ఆలోచించడం, నేను అన్ని జాగ్రత్త పడ్డాను అంటే ఆవిడ కూడా బాధపడింది. సరే సరే నేనైతే నీకు తెలియకుండా నాకు తెలుసో ఏదో కోపంలోనో లేకపోతే బాధలోనో నిన్నేమన్నా తిట్టినా ఏమన్నా అన్నా కూడా నన్ను క్షమించు, నువ్వేం బాధపడకు, నన్ను ఎప్పుడు అలా తప్పుగా అనుకోకు అని భార్యకి చెప్పాడు. తర్వాత పిల్లల దగ్గరికి వెళ్ళాడు. పిల్లలతో చాలాసేపు ఆనందంగా గడిపాడు. వాళ్ళ చిన్న చిన్న ఆనందాలు, వాళ్ళ షికార్లు తీసుకెళ్ళాడు. వాళ్ళతో ఎక్కువసేపు సమయాన్ని గడపడానికి ప్రయత్నించాడు. తర్వాత బంధువులు, వాళ్ళు బాగా స్నేహితులు ఉంటారు కదా, తోబుట్టువులు అనుకోండి, తల్లిదండ్రులు అనుకోండి, తల్లిదండ్రులకి ఫోన్ చేసి నేను పోతానని చెప్పలేదు, భయపడతారు కదా, కానీ తల్లిదండ్రులతో చాలా ప్రేమగా మాట్లాడాడు. ఏంట్రా ఇంత మంచిగా సహనంగా మాట్లాడుతున్నావు అంటే, లేదమ్మా నేను ఎప్పుడైనా తప్ప ఏమన్నా పొరపాటున కోపగించుకున్నా ఏమన్నా అన్నా క్షమించమ్మా అంటే, అదేంట్రా ఆవిడ తల్లి కదండి, అట్లెట్లా అవుతుంది, ఏం కాదులే నాన్న వదిలేసే అంటే, అబ్బా అమ్మ ఎంత మంచిది, నేను అనవసరంగా ఆవిడని బాధ పెట్టానే అని చెప్పి ఆ అబ్బాయి అనుకున్నాడు.
అట్లానే బంధువులు ఇంకెవరైనా ఉంటే కూడా వాళ్ళందరికీ ఫోన్లు చేసి బాగున్నారా అని అదే అందరితో, స్నేహితులతో బంధువులతో అందరితో మాట్లాడుతున్నాడు. ఆ వారం రోజులు అలా గడిపేశాడు. గడిపేసి ఇంకా ఇంటికి ఏమన్నా అవసరమో అవన్నీ చూసేసుకుంటున్నాడు. చాలా బిజీ అయిపోయాడు. సరే ఏడో రోజు వచ్చింది, ఏడో రోజు గడిచిపోయింది, ఎనిమిదో రోజు వచ్చింది. ఇదేంటి 7 రోజుల్లో పోతానన్నారు కదా, నేను బాగానే ఉన్నాను కదా, ఇదేంట్రా బాబు అని చెప్పేసి మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏంటి స్వామి మీరు 7 రోజుల్లో నేను చనిపోతానన్నారు కానీ బాగానే ఉన్నాను కదా అంటే ఆయన అన్నారు, క్షమించు బాబు, నేను నీకు అబద్ధం చెప్పాను, నువ్వెప్పుడు చనిపోతావో నాకేం తెలుసు, పుట్టడం మరణించడం రెండు కూడా ఆ దేవుడు రాస్తాడు, మనుషులు మాకు తెలీదు. నేను ఎందుకలా అన్నాను అంటే మనకి దేవుడు మనిషి జన్మ ఇవ్వడమే ఒక పెద్ద వరం. అట్లాంటి గొప్ప జన్మ ఎత్తాము. మళ్ళీ మనం నిద్రపోయి లేచిన ప్రతిరోజు కూడా మనకు పెద్ద గొప్ప వరం. కానీ ఇవన్నీ మనం ఆలోచించము. నువ్వన్నావే ఈర్ష, ద్వేషం, కోపం, నా మాటే వినాలి, నేను చెప్పిందే చెయ్యాలి, ఇలాంటివే మన చుట్టూ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. కానీ భార్య చెప్పింది కూడా చేద్దాము, పిల్లలు చెప్పింది కూడా చేద్దాము, భర్త చెప్పిన దాంట్లో ఏమన్నా ఉందేమో ఆలోచిద్దాము, తల్లిదండ్రులను గౌరవిద్దాం, అత్తమామలు వీళ్ళందరూ మన చుట్టూ ఉన్న వాళ్ళే. కానీ మన వల్ల వాళ్ళు బాధపడకుండా వాళ్ళని మనం సంతోషంగా ఉంచగలుగుతున్నామా? అది మొదటిది. అది ఎప్పుడైతే మనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటామో మనకు తెలియకుండానే మనకు ఒక ప్రశాంతత కలుగుతుంది. అలా కాకుండా నేను చెప్పిందే వినాలి, నేను చేసిందే చేయాలి, వీడి కొడుకు ఎందుకు వినట్లేదు, కూతురు ఎందుకు వినట్లేదు, నా భార్య నేను చెప్పిందే ఏంది అసలు, మా అమ్మ నాన్న అయితే అసలు నన్ను పట్టించుకునే, ఇవన్నీ నీకు ఎప్పుడు నువ్వు ఆలోచిస్తూ అట్లా ఉంటే నీకు మనశ్శాంతి ఎలా వస్తుంది? నువ్వు ఇవన్నీ పోవాలంటే నువ్వు ఎప్పుడైతే నేను చనిపోతానని అనుకున్నావో వాళ్ళందరిలో మంచే చూశావు. కానీ మిగతా రోజుల్లో నీకు ఆ మంచి కనిపించదా? అప్పుడు కూడా వాళ్ళు మంచోళ్ళే కదా. ఏదైనా మన మనసు మనం ఎలా ఆలోచించాలి, మన నలుగురితో ఎలా ఉండాలి, మనకిచ్చిన ఈ జీవితంలో మనం ఎట్లా సంతోషంగా ఉండాలి, సంతోషంగా గడపాలి మన వాళ్ళందరితో, ఈ ప్రపంచంతో అని మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో మనము అప్పుడు చాలా ప్రశాంతంగా, చాలా దేవుడి మీద ధ్యానంతో కూడా మనము ఇవన్నీ సాధించగలము అని ఆ సాధువు చెప్తాడు. నమస్కారం.